హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఈ విధంగా రెన్యూ వాళ్ళది overlock machine అయితే తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత ఈ మిషన్తో కుట్టు బాగా పడిందా లేదా, అలాగే ఈ మిషన్ షాక్ కొడుతుందా లేదా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఆ ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఈ రెన్యూ overlock machine మేము ఎక్కడ తీసుకున్నామో అలాగే దీని ధర ఎంత పడిందో ముందు వీడియోలో అయితే పోస్ట్ చేశానండి, ఒకసారి ప్లీజ్ వాచ్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ అయితే షేర్ చేస్తానండి, మీకు ఇష్టమైతే కనుక ఒకసారి అయితే ఓపెన్ చేసి చూడండి. ఇదే అండి రెన్యూ overlock machine. దీనికి మూడు దారాలు అయితే ఉంటాయండి. అలాగే మోటార్ అయితే అటాచ్ అయ్యి వస్తుంది. కొత్త మిషన్ కాబట్టి ఈ విధంగా బొట్టు పెట్టి పూజ చేయడం అలవాటండి. ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టి ఈ విధంగా పూజ అయితే చేసేసాను. తర్వాత ఒక కుట్టు వేద్దామనేసేసి ఈ విధంగా ఒక క్లాత్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఈ విధంగా మనము పాదం కింద అయితే ఇలా పెట్టేసేసేయాలి. ఈ విధంగా పాదాన్ని పైకి ఎత్తేటప్పుడు అక్కడ నాకు షాక్ అయితే కొట్టిందండి మొదటిసారి. తర్వాత రెండోసారి నుంచి షాక్ అయితే కొట్టలేదండి. చూడండి, ఈ విధంగా కాలు దగ్గర మనము పెడల్ని నొక్కేసేస్తే అలా ముందుకైతే క్లాత్ వెళ్ళిపోతుంది. చూడండి, కుట్టు వచ్చేసి మీకే అర్థమవుతుంది కదా, లూజ్ అనేది వచ్చిందండి. దారం అనేది సరిగ్గా లేదు, ఇక్కడ ఎక్కడో దారం అనేది తెగిపోయిందండి. చూడండి, ఈ విధంగా లాస్ట్లోకి వచ్చే లోపల దారం అనేది తెగిపోయింది. ఈ విధంగా మొదటిసారి నాకు ఈ మిషన్ వచ్చేసి చాలా ఇబ్బంది పెట్టేసేసిందండి. చూడండి, ఈ విధంగా ఫస్ట్ దారం చూడండి, ఆ దారం ఉంది కదా, అదైతే మధ్యలోనే తెగిపోయింది. దాన్ని ఎలా వేయాలో మా ఆయన అయితే చూసారండి షాప్లో, నేనైతే సరిగ్గా చూడలేదు. ఇప్పుడు ఇద్దరం కలిసి ఈ దారం అయితే వేసేసేయాలండి. చూడండి, ఈ విధంగా అలా పట్టుకొని ఆ దారాన్ని అయితే వేయడం అయితే వేయాలండి మనము. మొత్తానికి ఎలాగో అలాగా మా ఆయన నేను ఇద్దరం కష్టపడి దారం అయితే వేసేసామండి. చూడండి, ఈ విధంగా మూడు దారాలు ఉండాలండి దీనికి. బయటికైతే మూడు దారాలు రావాలి. ముందైతే మధ్యలోనే తెగిపోయింది కదా అండి, అప్పుడు రెండు దారాలే ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మూడు దారాలు అయితే బయటికైతే ఇలా ఉండాలి. అప్పుడే మనకి కుట్టు అనేది పడుతుందండి. ఇప్పుడు చూద్దామండి కుట్టు ఎలా పడుతుందో. చూడండి, ఈ విధంగా క్లాత్ను పాదం కింద పెట్టేసేసి ఆ వెనకల పెడల్ని ఈ విధంగా కిందికి అనేసేసి కాలుతో పెడల్ని నొక్కేసేసేయండి. ఈ విధంగా ముందుకనేది క్లాత్ వెళ్తుంది. అప్పుడు మనకి కుట్టు అనేది ఈ విధంగా పడుతుందండి. చూడండి, ఈ విధంగా కుట్టు అనేది పడుతూ ఉంది, చూసారా? ఈ విధంగా ఇద్దరం కలిసి వేసేసామండి దారాలు. అలాగే కుట్టు కూడా నీట్గా పడింది. అయినా సరే ఇంకోసారి టెక్నీషియన్ వచ్చి చూస్తే కనుక ఒకసారి డెమో చూసినట్టు ఉంటుంది, అలాగే నాకు దీనికి దారాలు ఎలా ఎక్కించాలో తెలిసినట్టు ఉంటుంది అనేసి ఒకసారి వాళ్ళనైతే రమ్మని చెప్పామండి. వాళ్ళైతే రేపు వస్తామనేసి అన్నారు. చూడండి, ఈ విధంగా ఫస్ట్ది నాదే వేద్దాము అనేసి కుట్టు ఈ విధంగా బ్లౌజ్ తీసుకొని ఒక కుట్టు అయితే వేసేసానండి.
చూడండి, దీనికి మోటార్ అటాచ్ అయ్యి రావడం వల్ల మనము కుట్టు వేయడం చాలా ఈజీ అండి. ఈ విధంగా మనం కాలుతో పెడల్ని అలా నొక్కితే చాలు, ముందుకలా వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే దీనికి ఒక టేబుల్ కావాలి అనేసేసి ఏం అవసరం లేదండి, మనం ఎక్కడైనా పెట్టుకొని కుట్టు అనేది వేసేసుకోవచ్చు.
ఫస్ట్ నేను కుట్టేటప్పుడు ఈ మిషన్ నాకైతే ఫస్ట్లోనే షాక్ కొట్టిందండి. తర్వాత ఏం కొట్టలేదు. ఒకసారి అయితే అది కూడా టెక్నీషియన్కి చూపించాలి అనేసి అనుకున్నానండి.
మీకు కూడా ఈ మిషన్ షాక్ కొట్టిందో లేదో కింద కామెంట్ అయితే పెట్టండి, నేను కూడా తెలుసుకుంటాను ఈ మిషన్ అందరికీ షాక్ కొడుతుంది అనేసి. ఈ విధంగా మొదటి రోజే నాకు ఈ మిషన్ వల్ల చాలా తలనొప్పి వేసిందండి. ఈ విధంగా దారం అయితే తెగిపోయింది మధ్యలో, అలాగే ఈ మిషన్ షాక్ కూడా కొట్టేసేసిందండి.
ఈ విధంగా మొదటి రోజు ఈ మిషన్ అయితే చాలా ఇబ్బంది పెట్టిందండి. మీకు కూడా ఇలా జరిగింటే కింద కామెంట్.